బ్రహ్మంగారు చెప్పినట్టు కాలజ్ఞానానికి సైన్స్కి ఏ రకంగా లింక్ ఉంది?
కాగల కార్యములు కనురెప్పపాటులో జాగు లేకను జరిగేనమాట. అవి జరిగేటువంటి పరిస్థితులను ఈ సైంటిఫిక్గా కనుక్కోవడం జరిగింది. వీరభోగ వసంతరాయుడు అనే వస్తానన్నాడు. మనిషే దేవుడు. అందుకే దైవ స్వామి ఏం చెప్పాడు? దైవస్వరూపుడు నీవేనురా, కోరికలతో మనిషి అయిపోయావురా, కొరగాని కోరికలు కట్టి పెట్టిన నీవు కోదండరాముడే వెలిసేవురా. కోదండరాముడు కూడా అప్పుడు మామూలు మనిషే, తన కోరికలను కట్టి పెట్టాడు కాబట్టి కోదండరాము ఇప్పటికి కూడా పూజింపబడుతున్నాడు, పూజిస్తున్నాము. ప్రతి వారిలో ఇద్దరున్నాడయా, నేను అనే రావణుడు, సత్యం అనే రాముడు. హృదయ సింహాసనం ఎవరికిచ్చుడో యోచించుటే నీ ధర్మం రా. ఈ బాలుణ్ణి పెంపడానికి అనువైన చోటు ఎక్కడా ఏంటిదనేది ఏర్పరచమని కాశీ విశ్వేశ్వరునికి చెప్పారు. భారతదేశంలోని ఉత్తరప్రదేశ్ వారణాసి ప్రాంతములో సరస్వతి నది ఒడ్డున గల అత్రి మహర్షి పేరుతో పిలువబడే ఆశ్రమం అనువైందిగా సూచించారు. సాంఖ్యము, తారకము, అమనస్కము అన్ని బోధించి చివరికి తన విరాట్ విశ్వరూపాన్ని సందర్శింపజేస్తాడు.